జాంపండు జాంపండు అగ్వ ఉన్నది మా వేణుగోపాల.
కదా నిజం చెప్పు.
అరే
మీ డాడీకి చెప్పలేను కదా, నిజం చెప్పు.
అరే తాగను కూడా, తాగను కూడా.
మీ డాడీకి చెప్పలేను.
వస్తాం గైస్, వస్తాం గైస్.
చాయ్లా ఇంత ఉప్పు వేసేసి, ఇంత ఉప్పు వేసేసి.
ఏం మాట్లాడుతున్నావురా?
వేసేసి వేసేసి.
Salt డబ్బా, సాల్ట్ డబ్బా. అయితే నీకు ఉంటది ఇప్పుడు, అయితే నీకు ఉంటది ఇప్పుడు.
ఉప్పుంది మొత్తం, ఉప్పుంది మొత్తం.
Naithik ఏందై, Naithik ఏందై?
రివెంజ్ ఉంటది, రివెంజ్ ఉంటది.
Naithik రివెంజ్ ఉంటది, Naithik రివెంజ్ ఉంటది.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
ఎట్లా ఉండే వీడియో?
చాలా భయంకరంగా ఉంది.
భయంకరంగా ఉండేనా? పోయిందా నిద్ర? ఎగిరిపోయిందా చూడగా?
పోయింది మంచిగా.
ఇగో
మంచిగా అనుకునుండే ఆమె.
మస్తు నిద్రలో ఉండే తాగి.
చల్లగా పడుకున్నా.
తాగినావు కదా, నిజం చెప్పు.
అరే అరే
మీ డాడీకి చెప్పాను చెప్పు. మీ డాడీకి చెప్పాను. నిజంగా నిజంగా.
తాగను కూడా.
తాగను నిజంగా.
ప్రామిస్ తాగను గైస్.
తాగినోళ్ళకి ఆమె అది కోపం చేస్తుంది పాపం.
కోపం చేస్తుంది కదా తాగిన వాళ్ళకి. Right right.
Shreya ఇంకొకటి బెడ్ కింద పెడదామా అని.
మస్తు ప్లాన్ వేసి తెలుసా నువ్వు అనుకునేటప్పుడు.
ఈమె ఎక్కువ ప్లాన్ వేసింది.
అసలు స్టార్ట్ ఎన్ని రోజుల నుండి ఆమె మీద పగ పట్టుకుంటావు?
ఆ.
సాన్వి మీద అందు గురించి అంత పెద్దగా వేసింది.
ఇగో ఇది ప్లాన్ ఎవరు తెలుసా? మెయిన్ నైతిక్ది. నైతిక్కి అప్పుడు వేసిర్రు చూడు మీరు రివెంజ్, బిల్డింగ్ పైన, బిల్డింగ్ పైన వాటర్ గుడ్లు కొట్టిర్రా, అది వేసిండు.
అప్పుడు చెప్పినా నేను అయితే రివెంజ్.
ఇంకొకటి అక్షర గిరీష మీద పక్కా ఉంటది రివెంజ్.
అక్షర గిరీష రాలే కదా, నెక్స్ట్ టైం చేద్దాం అలా పైన.
వాళ్ళ మీద కూడా ఉంటుండే.
సో ఏమంటావు, ఏం తాగుతావు చెప్పు.
ఇప్పుడు నీళ్ళు తాగుదా చాలు, నీళ్ళు తాగుదా చాలు.
ఇక నీళ్ళు కూడా తాగ, జ్యూస్ కూడా తాగదా ఇక భయంతో.
ఏం తాగ.
సో మా మామలు అయితే బయటికి పోతారు. బాయ్ మామ. మీరు రాజా 1 అవర్ మే ఆతేనా? Okay bye.
Bye bye mummy. Shreya చాలా మేము డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాం గైస్.
ఓకే ఓకే.
ఎస్.
నిద్ర పోయిందా లేదా? దిగిందా లేదా శాన్వి?
పోయింది మొత్తం.
మొత్తం దిగిపోయిందా? ఉన్నది కూడా పోయిందా? సో చలో ఏం చేద్దాం, నెక్స్ట్ వీడియో చేద్దాం. చాయ్ చేస్తావా?
చాయా తీసుకొస్తా.
నీకు వస్తుందా లేదా చాయ్?
అరే మా డాడీ కూడా చేసిస్తా.
వస్తుంది కదా శాన్వి చాయ్? సరే సరే. బిస్కెట్లు చేస్తావా?
బిస్కెట్ లేదు.
Naithik చేస్తాడు.
ఇక్కడ పక్కన షాప్.
ఇగో మనీ, ఇగో ఇగో. ఎంత? 10 రూపీస్ ఒకటే బిస్కెట్ చాలు.
చాలు ఒకటి. ఏదైనా తెసుకో, సరేనా?
ఎవరెవరికి చాయ్? నైతిక్, నువ్వు తాగుతావా చాయ్?
అందరికీ చేసేసుకో.
అందరికీ.
ఫోర్ మెంబర్స్.
తెలుసా నైతిక్ ఇంకో?
తెలుసు.
సో Naithik అయితే పోయిండు గైస్. శ్రేయ ఇక్కడ. Naithik, Naithik గేలే కదా.
నేను పెట్టాలా?
ఆగు, ఆగు, ఇప్పుడు పెట్టు. పోయిండా? చూడు ఒకసారి, పోయిండా మొత్తం?
పోయిందా అనుకుంటా.
చూడు చూడు, మొత్తం బయటికి పోయి చూడు. సో ఒక ప్లాన్ వేస్తున్నా నేను. పోయిండా? దాదా కదా, డోరేసి, డోరే డోరే. ఇగో ఏం తెలుసా, చాయ్ చేస్తావు కదా, చాయ్లా ఇప్పుడు నువ్వు నీదే రివెంజ్ నీ పైన చేసిండే కదా.
ఓకే.
సో ఏం తెలుసా, చాయ్లా ఇంత ఉప్పు వేసేసి, ఇంత ఉప్పు వేసేసి.
ఏం మాట్లాడుతున్నావురా?
సరేనా? ఎంత వేస్తావు? ఇంత ఒక స్పూన్, ఒక స్పూన్. ఒకసారి తెపు, సాల్ట్ తెపు, చూసి చిల్లి తెపు. రేటా?
ఫస్ట్ బర్త్డేకి ఏదో గిఫ్ట్.
రైట్, ఇంత వేసేసి దా ఫస్ట్, దా. దా, దా, దా.
కప్లేయాలా?
ఫస్ట్ వేసేసేయి ఫస్ట్.
కప్లేయాలా?
కప్పు కాదు, ఫస్ట్ అది పెట్టు గ్యాస్ పైన. చాయ్ పెట్టు, జల్ది పెట్టు, ఆయన వచ్చేలాగా వేసేద్దాం మనం.
వన్ మినిట్.
ఏ పాలే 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 జల్ది. ఇద్దరు ఎక్స్పెరిమెంట్ చేస్తాడు ఖాళీ. సో మిల్క్ వేసినావు కదా, ఫస్ట్ చాయ్ పత్తి ఫస్ట్ ఉప్పు వేసేసి, ఉప్పు వేసేసి, ఉప్పు వేయి.
ఎంత వేయాలో ఏమో.
అంత కాదు.
ఒక స్పూన్ వేసేసి.
ఇంత వేయాలి.
వేసేసి, వేసేసి.
ఇప్పుడు
Tea powder, tea powder, tea.
చక్కెర వేయద్దా?
చక్కెర వద్దు, చాయ్ పత్తి కొంచెమే. చాలు, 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 చాలు. చలో, ఇక చాయ్ రెడీ అయినాక ఉంటుంది ఈరోజు. రివెంజ్ ఎట్లా?
అయితే నీ పని తీసుకుంటా ఇప్పుడు revenge. This is salt డబ్బా, సాల్ట్ డబ్బా. అయితే నీకు ఉంటది ఇప్పుడు, నీకు ఉంటది ఇప్పుడు మంచిగా.
చలో.
చాయ్లో వేసిన ఉప్పు.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నా?
చాయ్లో వేసిన ఉప్పు.
చాయ్లో వేసి.
వావ్.
షబాష్ షబాష్. అవుతుందా? చలో, నేను బయట కూర్చుంటా. ఆడ
అందరూ చాయ్లో షుగర్ వేస్తారు కదా, మేమే ఉప్పు వేస్తాం. ఎవరి కోసం అంటే Naithik కోసం. ఆయనకి ఇప్పుడు ఉంటది, వామిటింగ్ చేసుకోవాలి, వామిటింగ్ చేసుకోవాలి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
తిన్నది కూడా కక్క, తిన్నది కూడా కక్క, అంత అడ్జస్ట్ అయిపోతుంది.
Okay done. So అది ఉడకని, మంచిగా ఉడకని, ఆయన వచ్చేదాకా, సరేనా? సో ఆయన వచ్చినాక వీడియో తీద్దాం.
ఓకే.
చలో బాయ్. వచ్చినట్టు.
హలో స్కేరా బిస్కెట్ ఏ కాయ రే బాబా మొట్ట అన్నోస్ కాయకి ఏదో తెచ్చిండు ఆయన, పట్టుకొని వచ్చిండు ప్యాకెట్.
నీకు చాయ్ చేయడానికి వస్తుందా?
ఇక్కడ రా Naithik, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ కూర్చో. కూర్చో. ఏమన్నా పెట్టు శాన్వి, ఏం చూద్దాం. చాయ్ అవుతుందా లేదా ఇంకా శాన్వి?
ఆమె చేయనీకి
ఇగో మంచి
మంచిగా అదో అవుతుంది మంచిగా.
ఏదేది మళ్ళీ చెప్పు.
మంచిగా చాలా షుగర్ ఎక్కువ కదా కొంచెం నీకు?
లేలే.
ఆకలి అవుతుంది మంచిగా చెప్పు.
ఆ, మంచిగా.
ఇగో మంచిగా వేసి నాలుగు కప్పుల్లా వేసుకుంది.
ఆ, ఓకే.
సరేనా?
అయిపోయింది, మంచిగా స్పెషల్.
అయిపోయిందా లేదా? ఇంకా అయిపోయిందా?
అయిపోయింది.
త్రీ కప్స్ చేసినావా? ఇంకొకటి?
ఇంకొకటి నేను పక్కన పెట్టుకున్నా. వద్దు, వద్దు, ఉపయోగం.
తాగేసినావా? సరే, ఇందులో ఆ, సరే, ఇప్పుడు ఎట్లా మళ్ళీ?
తాగేసాడు కావాలి. ఇది I think actually.
ఏది, ఇదా?
ఇది ఇది.
అచ్చా, ఇది సాల్ట్ వేసింది మొత్తం ఇందులో.
అందుకే ఇట్లా పెట్టిన స్టిక్కర్ ఉంది దానికి
సో మొత్తం సాల్ట్ వేసింది ఇందులో వేసేసినావా? మన కోసం సపరేట్ చేసి.
మీకు ఇంకా
సరే, ఫస్ట్ రాగానే ఫస్ట్ ఆయనకి ఇచ్చేసేది.
ఓకే.
సరే, దా. ఏ మనకు సైలెంట్ ఉండు సరేనా, మళ్ళీ డౌట్ వస్తుంది.
అరే గేరేమి సగలేదే దొరలే.
తీసుకురావా?
నేను అందరికీ పేర్లు పెట్టి, నా పేర్లు పెట్టి ఇచ్చిన.
షేక్ కూడా.
ఇగో శ్రేయ, ఇది. ఇది మీకు.
పెట్టేసా.
Enjoy your tea with
కాజాలే రే.
ఏం చాయ్ చేసినావు? ఏం చాయ్ చేసినావు?
ఏమైంది?
మంచిగా చేసావు, వాళ్ళకు కూడా బాగానే ఉంది కదా.
ఉప్పు ఉప్పు ఉంది మొత్తం, ఉప్పు ఉప్పు ఉంది మొత్తం.
ఉప్పు ఉప్పు ఎందుకు ఉంటది? ఉప్పు ఉప్పు ఎందుకు ఉంటది? ఉప్పు లేకుండా ఎందుకు వేస్తారు?
ఏ లేదు.
ఉంది.
అది రేపు ఒకసారి సాన్వి, అది రేపు ఒకసారి, ఇంకొకసారి. ఏ ఉప్పు నేను తాగినా కదా, మంచిగా ఉంది.
గలీజ్ ఉంది. కాదు, మీ దాంట్లో వేయలేదు, ఆమె నా దాంట్లోనే
ఏ లేదు లేదు, నువ్వు తాగు.
తాగు.
నువ్వు తాగు.
ఉమ్. ఉమ్.
ఏం వేసినావు సాన్వి? ఏ లేదు, నువ్వు తాగు ఇప్పుడు. సాన్వి, నువ్వు తాగు.
నేను అదే తెచ్చుకుంటా, నేను అదే తెచ్చుకుంటా.
నువ్వు తాగు, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. శాన్వి, ఇక్కడే. శాన్వి.
గలీజ్ చేసింది ఆమె.
ఇక్కడ రా. నువ్వు తాగది, తాగి చూపి.
వద్దు, నేను నాన్న, వద్దు, నేను నాన్న.
ఏ, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. నువ్వు ఇక్కడ. ఏ ఏం లేదు అందులో, తాగు, నువ్వు తాగు, తాగి చూపి ఆయనకి.
ఎట్లుంది తెలుసా?
ఆ. మంచిగా ఉందా?
మండుతున్నట్టుంది.
ఆ, చూడు, మంచిగా ఉంది, తాగు నువ్వు.
మంచిగానే ఉంది.
ఉప్పు ఉప్పు ఉందన్నా.
నువ్వు తాగురా, నీకు అట్లా అనిపిస్తుందేమో.
ఉహు, ఉహు.
కలయిదని నిజమిదని తెలియదులే బ్రతుకింతే.
బాగానే ఉంది.
మంచిగా ఉందా?
అరే
నువ్వు
ఏం బాగాలేదు.
తాగు.
వద్దులే, ఓకే ఓకే ఓకే, చాలు చాలు.
తాగు. తాగు తాగు, ఏం కాదు.
ఆమె వేసింది నా దాంట్లో కావాల్సుకొని.
ఏ తాగు, ఏం కాదు. తాగు. ఎట్లా జాన్వి
నేను అనుకున్నా.
ఈమెనే ప్రాంక్ చేసింది.
ఇది కాదు యాక్చువల్లీ.
నేను ఇప్పుడు దాకా చేసినాం కదా మనం.
నీకు చాయ్ చేయడానికనే రాదు.
అరే చేసినా, నీ దాంట్లోనే కాసుకొని కలిపినా, కాసుకొని కలిపినా, నువ్వు నీ దాంట్లోనే కలిపినా.
మళ్ళీ ఉప్పు ఎందుకు వేసినావు?
అయ్యా ప్రాంక్ చేసి
నీ దాంట్లోనే కలిపినా.
నేను నీకు రివెంజ్ తీసుకుంటా, ఆగు.
ఆ, తీసుకో, చూసుకుందాం అప్పుడు కూడా చూద్దాం, అప్పుడు కూడా చూద్దాం.
అట్లా నేర్చుకోవాలి.
నువ్వు తాగు. నువ్వు తాగు తాగు తాగు, ఏం కదా.
మొత్తం ఉప్పు ఉప్పు ఉంది అలా.
ఏం సాన్వి?
మళ్ళా తాగుతున్నావు అది.
లే.
నేను అనుకున్నా అప్పుడే ఏమో చేస్తారని వీళ్ళు.
మెల్లగా.
నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
ఫైనల్లీ.
మంచిగా అయింది నైతిక్.
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
నాకు సంబంధం లేదు.
అయితే అయితే కింద అయితే ఇది
నాకు సంబంధం లేదు.
చాయ్ చేయడానికనే రాదు ఈమెకి. ఉప్పు వేసి.
కావాలని ఉప్పేసినామే.
నువ్వు నాకు అంత పెద్ద ప్రాంక్ చేస్తాడైనా మా అన్న నాన్న. ఇప్పుడు నేను చిన్న దానికి చేస్తే ఎంత పెద్ద ఓవర్ అవుతున్నావు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అంత పెద్ద ప్రాంక్ చేస్తాడైనా మా అన్న నాన్న. ఇప్పుడు నేను చిన్న దానికి చేస్తే ఎంత పెద్ద ఓవర్ అవుతున్నావు.
అయితే నీకు నెక్స్ట్ లో చూపిస్తా, నెక్స్ట్ వీడియోలో.
చూపి.
ఈమె చాయ్ చేయడానికి రాదన్న, ఊరికే చాయ్ చేస్తా.
అన్న మీ చాయ్ ఒకసారి టేస్ట్ చేయడానికి ఎట్లా చేసినా
నన్ను చేసేసిన మంచిగా ఉంది.
కాదు, చెయ్య శ్రేయ, సారీ శ్రేయ, చెయ్య శ్రేయ, సారీ శ్రేయ.
చెయ్యట.
శ్రేయ పాపం ఎంత కంట్రోల్ చేసుకుంటామో ఈమె చాయ్కి మిల్క్కి ఏమేం చేస్తుందో కదా.
నిజమే.
మొత్తం ఒక స్పూన్ సాల్ట్ వేసేసింది ఆమె నీ దాంట్లో.
మస్తు కంట్రోల్ చేసుకుంటారు.
వీడియోలో చూస్తావు కదా.
వీడియో చూడు, వీడియో చూడు, వీడియో చూస్తే అర్థమవుతుంది నీకు. సో చలో, ఫైనల్లీ ప్రాంక్ అయితే అయిపోయింది.
నెక్స్ట్ like, share,
Share,
Subscribe to Satish Liker YouTube channel.
subscribe to Satish Liker YouTube channel, to Satish Liker YouTube channel.
To Satish Liker YouTube channel.
చలో రైట్.
శాన్వికి రివెంజ్ ఉంటది, రివెంజ్ ఉంటది.
Naithik revenge ఉంటది, నైతిక్ రివెంజ్ ఉంటది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇద్దరికి రివెంజ్ ఉంటుంది, ఇద్దరికి రివెంజ్ ఉంటుంది.
మధ్యలో ఈమె పైన చేయాలి ఎప్పుడైనా, గట్టిగా చేయాలి. ఈమె పైన చేయలే,
आजू बाजू शिकारी बीच में बैठी भिखारी.
సార్ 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 ఏంటి?
ఈమె పైన చేయలే.
आजू बाजू शिकारी बीच में बैठी भिखारी.
Bye bye.
bye.